Welcome to Vision5TV. NTR తాజాగా తన తల్లి నందమూరి శాలిని గారి సొంత ఊరుకు వెళ్ళారు. అమ్మని అలా సొంత ఊరిని తీసుకువెళ్ళడం ఎంతో ఆనందంగా ఉందని, తనను ఇలా సొంత ఊరికి తీసుకురావాలని తన తల్లి చిరకాల కోరికని, అలానే తన తల్లిని ఉడిపి శ్రీకృష్ణ మఠానికి తీసుకువెళ్ళడం మరింత ఆనందంగా ఉందని ఎన్టీఆర్ ట్వీట్ వేశాడు. ఇక ఈ దైవ దర్శనంపై రిషబ్ శెట్టి సాయం చేశాడని, ఎన్టీఆర్ తన ఫ్యామిలీతో కలిసి వస్తున్నాడని తెలియడంతో ప్రశాంత్ నీల్ కూడా వచ్చాడంట. ఇలా అందరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించారంట. తనకు అక్కడికి తీసుకువెళ్ళడం తన తల్లి చిరకాల కోరికదని, దాన్ని తీర్చడం, అది కూడా తన బర్త్డేకి ఆ రోజు ముందే జరగడం ఆనందంగా ఉందని ఎన్టీఆర్ మురిసిపోయాడు. ఎన్టీఆర్ కందుపూరు అనే గ్రామానికి వెళ్ళాడు. అది తన తల్లి సొంతూరు అని, తనని అక్కడికి తీసుకువెళ్లాలనే తన తల్లి చిరకాల కోరిక తీర్చినందుకు ఉడిపిలోని శ్రీకృష్ణ గుడికి తీసుకువెళ్ళి దర్శనం చేయించినందుకు ఎంతో సంతోషంగా ఉందని ఎన్టీఆర్ ట్వీట్ వేశాడు. సెప్టెంబర్ 2న మా తల్లి పుట్టినరోజు. ఇలా బర్త్డేకి ముందే ఆమెను అక్కడికి తీసుకువెళ్ళడం కంటే గొప్ప బహుమతి ఇంకేమీ లేదని చెప్పాడు. నిర్మాత విజయ్ కిరగందూర్, ప్రశాంత్ నీల్ కూడా మా ట్రిప్లో జాయిన్ అయ్యి దీన్ని నిర్వహించినందుకు thanks. Rishabh Shetty లేకపోతే ఇదంతా సాధ్యం అయ్యేది కాదు అంటూ ఎన్టీఆర్ వారికి thanks చెప్పాడు. ఎన్టీఆర్ తల్లి కన్నడ అని, ఎన్టీఆర్ మాకు సోదరుడితో సమానమని రిషబ్ శెట్టి గతం ఇంటర్వ్యూలో ఎన్నోసార్లు చెప్పిన సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా మూవీని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. మొదటి పార్ట్ సెప్టెంబర్ 27న రానున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చుట్టమల్లె పాటలు నెట్టింట్లో రికార్డులు క్రియేట్ చేశాయి. ఇక మున్ముందు పాటలు, టీజరు, ట్రైలర్ అంటూ దేవర రచ్చ సురు కానుంది.